Okay, hi guys, welcome back. నేనైతే చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే చేస్తున్నా. ఇప్పుడే సెమిస్టర్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మూవీకి అయితే వెళ్ళడం జరిగింది. ఈరోజు సలార్ మూవీ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకే, అండ్ టైర్ 1 హీరోస్కి సంబంధించిన ఏ హీరోది మూవీ వచ్చినా సరే నేను ఫస్ట్ డేనే వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఓకే, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్ వీళ్ళలో ఎవరిది మూవీ అయినా సరే ఫస్ట్ డే నేను వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఓకే, ఒకవేళ నా దగ్గర డబ్బులు కనుక ఉంటే నేను ఫస్ట్ డేనే పోతాను. ఎందుకంటే మనం మంచి మూవీని మంచి స్టోరీని ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు కదా. ఎందుకంటే పెద్ద హీరోలు కాబట్టి ఎప్పుడు ఒకసారి మూవీస్ అయితే చేస్తూ ఉంటారు. ఓకే, వేరే వాళ్ళలాగా ఎప్పుడు ప్రతిసారి మూవీస్ అయితే రావు వీళ్ళది. ఓకేనా, ఎప్పుడు ఒకసారి మూవీస్ వస్తాయి కాబట్టి అందుకోసం నేను పోతా. అంటే డబ్బులు ఉంటే పక్కా పోతా, డబ్బులు లేకపోతే పోను గైస్. ఓకే, అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు వెంకటరమణ థియేటర్కి నేనైతే రావడం జరిగింది. కాగజ్నగర్కి సంబంధించిన థియేటర్ మా ఆసిఫాబాద్లో కూడా ఉంది, కాకపోతే అందులో అంత మజా అయితే రాదన్నమాట. ఓకే, అందుకోసం నేను ప్రతిసారి కాగజ్నగర్కి రావడం జరుగుతుంది. నేను అండ్ నాతో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ అయితే రావడం జరిగింది గైస్. ఓకే, మేమైతే థియేటర్కి 12:30కి అయితే రావడం జరిగింది. కాకపోతే మూవీ అయితే 2:30కి అయితే ఉంది. అండ్ చాలామంది టికెట్స్ అయితే దొరకడం లేదు అన్నారు. కాకపోతే టికెట్స్ అయితే దొరుకుతాయి గైస్. ఎంత పెద్ద హీరో అయినా సరే మన దగ్గర టికెట్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే అంత అంటే పెద్ద పెద్ద సిటీస్లలో దొరకవు, కాకపోతే ఇలా చిన్న చిన్న సిటీస్లలో ఈజీగా దొరుకుతాయి గైస్. ఓకే, అండ్ మేమైతే 2:30కి అయితే లోపలికైతే వెళ్ళడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్. ఓకే, అండ్ చాలాసేపు వెయిట్ చేసుకున్న తర్వాత లోపలికైతే వెళ్తున్నాం. అండ్ సలార్ మూవీ కాబట్టి వెయిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఓకే గైస్, ఇప్పుడే టైటిల్స్ అయితే పడడం స్టార్ట్ అయ్యాయి. అండ్ మూవీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఆఫ్టర్ బాహుబలి తర్వాత ఇలాంటి ప్రభాస్ని మనమైతే ఎప్పుడు చూడలేదు గైస్. ఓకే, అంటే సాహో వచ్చింది, ఆదిపురుష్ వచ్చింది, రాధేశ్యామ్ వచ్చింది, ఇలాంటి మూవీ వచ్చినప్పటికీ అన్ని ఫ్లాప్ అయితే అవ్వడం జరిగింది. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. సాహో కూడా యాక్షన్ మూవీ అయినప్పటికీ ఫ్లాప్ అయితే అయింది గైస్. అంటే నార్త్లో హిట్ అయింది, కాకపోతే మన దగ్గర ఫ్లాప్ అయితే అవ్వడం జరిగింది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే సలార్ మూవీ అయితే చాలా బాగుంది. అంటే KGFతో కంపేర్ చేస్తే KGF అంతా లేకపోయినప్పటికీ మూవీ అయితే చాలా బాగుంది గైస్. ఓకే, అంటే KGF KGF అవుతుంది, KGFని ఏ మూవీ కూడా బీట్ అయితే చేయదు. ఓకే, అంటే ప్రశాంత్ నీల్ డైరెక్టర్ కాబట్టి అందుకోసం మంచి కంపేర్ అయితే చేస్తున్నారు. అంటే ఒకటే డైరెక్టర్ కాబట్టి KGF అంత లేదు, కాకపోతే మూవీ చాలా బాగుంది గైస్. ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చడం జరిగింది. ఎందుకంటే సాంగ్స్ అయితే అంతగా లేవు గైస్. ఓకే, KGFలో చూసుకుంటే మంచి మంచి సాంగ్స్ అయితే ఉన్నాయి, సుల్తాన్ కానీ అండ్ ఇలాంటి సాంగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మదర్ సెంటిమెంట్కి సంబంధించి చాలా మంచి సాంగ్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇందులో అంత మంచిగా ఏం లేవు. అంటే అంత గూస్ బంప్స్ కూడా అంతగా ఏం అనిపించలేదు, ఎమోషన్స్ కానీ ఇలాంటివి అంత అంతగా అనిపించినప్పటికీ సో KGFతో కంపేర్ చేసిన అంత అయితే లేదు, కాకపోతే బాగుంది గైస్. ఓకే, వెళ్ళి చూడొచ్చు. అండ్ ఇది మన వీడియో అన్నమాట. నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ కొత్త వాళ్ళు చూసిన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.